ఆల్మట్టి నుంచి సాగర్ దాకా గేట్లన్నీ బంద్ అయినాయంట. కృష్ణా బేసిన్లో వరద తగ్గుముఖం పట్టడంతో అన్ని ప్రాజెక్టులను సంతృప్తికర స్థాయిలో నిల్వలు. తెలంగాణకి ఇలా రూపాయి ఫాయిదా ఉండదు, తెలంగాణకు వచ్చేదే ఉండదు ఏమి. ఇప్పుడు ఆ కృష్ణా బేసిన్ మీద ఉన్నటువంటి అన్ని ప్రాజెక్టులు రిజర్వాయర్లు చూడండి, ఒక్క దాంట్లో సుక్క నీళ్ళు ఉండవు. ఓన్లీ ఆ నది మీద ఉన్నాయి పక్కన పెట్టురి, ఆ పక్కన ఉండేటివి ఒక్క దాంట్లో సుక్క వాటర్ ఉండవు. మనలో చేత కూడా కాదు అవి నింపుకోవడానికి. తుమ్మిడిహెట్టి పైన నజరు పెడుతున్నారు రేవంత్ సర్కారు. వ్యాప్కోస్ నివేదిక పునఃపరిశీలన, దాని ఆధారంగా డిపిఆర్ తయారీ, సుందిళ్లకు గ్రావిటీ తోటి నీటికి కొత్త ప్లాన్ అంట. సుందిళ్లకు వస్తారంట. మరి కేసీఆర్ కట్టిందిగా సుందిల్ల, మీరు ఎల్లంపల్లి పోయాలి కదా, సుందిళ్ళకి ఎందుకు వస్తుర్రు? సుందిళ్లకు వస్తారంట. ఎన్డీఎస్ఏ నివేదిక అందిన తర్వాతనే Kaleshwaram బ్యారేజ్ పైన నిర్ణయం. కూలగొట్టరు ఊకే, ఇదంతా పంచాయతీ ఎందుకు? ఆ Kaleshwaram బ్యారేజ్ని ఆ పంపులను అన్నింటిని కూలగొట్టి నేలమట్టం చేయరు. కాంగ్రెస్ వాళ్ళు చేసేదే గది. నీళ్ళెందుకు, కథ ఎందుకు? నేను మీకు ఒక రిపోర్ట్ చూపిస్తాను మిత్రులారా, ఒక్క నిమిషం ఇప్పుడే చూపిస్తాను. ఇంతకుముందుకే చెప్పిన నేను, ఇదంతా డ్రామా చేస్తుంటారు వీళ్ళు. వంద శాతం వీళ్ళు ఏమైనా ఎంతసేపు ఉన్నా. ఇగో గోదావరి బేసిన్లో నిన్న సాయంత్రం ఆరున్నరకు వచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం, ఇంకా ఇప్పుడు రాలేదు, వస్తుంది పన్నెండు గంటలకు ఆరు గంటలకు అట్లా వస్తుంది. ఇగో శ్రీపాద ఎల్లంపల్లికి మొత్తం వస్తున్నటువంటి ఇన్ఫ్లో, ఇగో ఇన్ఫ్లో ఎంత వస్తుంది శ్రీపాద ఎల్లంపల్లికి? ఎక్కడ ఇది శ్రీపాద ఎల్లంపల్లి మూడు వేల ఐదు వందల ఎనభై క్యూసెక్ల వాటర్ వస్తుంది. అక్కడ ఉన్నది పదమూడు పాయింట్ ఎనిమిది ఆరు ఎనిమిది తొమ్మిది టీఎంసీలు ఉన్నాయి. మూడు మూడున్నర వేలు అంటే అర టీఎంసీకి, ఆ పావు టీఎంసీ కంటే కొంత ఎక్కువ అంతే. బేసిక్గా పదకొండు వేల క్యూసెక్లు అంటే ఒక టీఎంసీ వాటర్ వస్తున్నట్టు ఒక రోజుకి. ఇప్పుడు అలా మూడున్నర మూడు వేల ఐదు వందల టీ క్యూసెక్ల వాటర్ వస్తుంటే ఒక పావు టీఎంసీ కంటే ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి అప్పటిదాకా ఏం చేసిరంటే అన్ని పంపులు ఓపించారు కదా, ఇక ఈ పంపుల దుకాణం కూడా బంద్ అయిపోయింది. ఇక ఇక పంపులు కూడా బంద్ అయిపోయినాయి. ఒక్క నిమిషం, అది కూడా మీకు చూపిస్తాను. ఇంకో ఈ పంపులు అన్నీ బంద్ అయిపోయినాయి. నంది మేడారం పంపులు ఓపెన్ చేసిరు కదా మొన్నటి దాకా, ఆ పంపులన్నీ బంద్ పెట్టి ఇప్పుడు కేవలం ఒకటే పంపు నడిపిస్తారు. ఎందుకంటే ఈడ ఎంత వస్తుంది ఇన్ఫ్లో? కేవలం మూడు వేల క్యూసెక్లే వస్తుంది. ఈడ ఇంతకుముందుకు పద్దెనిమిది టీఎంసీల వాటర్ ఉండే, అన్ని పంపులు నడిపించారు ఈ వారం రోజులు, అన్నీ తగ్గిపోయినాయి. తగ్గిపోవడంతో ఇప్పుడు కేవలము ఇక చూడండి, ఇంకో ఈ నంది మేడారం పంపులు ఇవి, నంది మేడారం పంపులు ఇవి. ఈ అన్ని పంపులు బంద్ పెట్టి ఒక్కటే నడిపిస్తున్నారు, ఒక్కటే. ఇది కూడా ఆ మూడు వేల క్యూసెక్లు వస్తున్నాయి కాబట్టి ఆ వచ్చిన వాటర్ వచ్చినట్టు ఎత్తిపోస్తున్నారు. ఎందుకంటే నడు నడిపిస్తలేరు, నీళ్ళు వదులుతలేరు అనేటువంటి పేరు రావద్దని ఈ నీళ్ళు తీసుకుపోయి ఎడబెడతావు. ఇట్లా ఒక పంపు పది రోజులు నడిచినా ఒక టీఎంసీ వాటర్ రావు.
ఇప్పుడు ఈ నీళ్ళని తీసుకుపోయి ఏం చేస్తారు? మెల్లగా ఇప్పుడు అన్నీ లక్ష్మీపూర్ పంపులు బంద్ అవుతాయి, ఇక ఎల్లంపల్లి నుంచి మిగతా వస్తున్నాయి కదా, ఈ అన్ని పంపులు బంద్ అయిపోతాయి. జస్ట్ ఈడ ఈడ నంది మేడారంలో ఇది నిన్నటి ఫోటోనే, ఇది నిన్నటి ఫోటోనే, ఇది నిన్న సాయంత్రం ఫోటో. ఒకటే పంపు నడుస్తుంది, ఒకటే పంపు నడుస్తుంది. ఇది కూడా రేపో మాపో ఈ వరద తగ్గిపోతే, ఇగో ఈడ ఉన్నటువంటి ఇన్ఫ్లో మూడు వేల ఐదు వందల క్యూసెక్కుల వాటర్ తగ్గిపోయింది అనుకో ఇన్ఫ్లో, ఇంకా అది కూడా మొత్తానికే బంద్ పెట్టేస్తాడు. ఇది చూడండి ఒకసారి. ఇగో శ్రీపాద ఎల్లంపల్లి దగ్గర మూడు ఎక్కడ ఇది శ్రీపాద ఎల్లంపల్లి దగ్గర మూడు వేల ఐదు వందల క్యూసెక్ల వాటర్ వస్తే అదే మేడిగడ్డ దగ్గర ఎంత వరద వస్తుంది చూడ్రి, రెండు లక్షల ఇరవై ఒక్క వేల నాలుగు వందల పది క్యూసెక్లు. అంటే ఒక ఇరవై ఒక్క టీఎంసీలు ఒక రోజు పోతా ఉన్నాయి, ఇరవై ఒక్క టీఎంసీలు పోతా ఉన్నాయి మేడిగడ్డ దగ్గర ఇంత వరద వస్తుంది. శ్రీపాద ఎల్లంపల్లికి మేడిగడ్డకి ఎంత డిఫరెన్స్ ఉంది చూడండి. మళ్ళీ ఇదే తుమ్మిడిహెట్టి దగ్గర ఎంత ఉంటుంది ఇప్పుడు ఆడ నాకు తెలిసి లక్ష లక్ష క్యూసెక్లు ఉంటుంది. అంటే ఈడున్న దానికంటే సగం ఉంటుంది ఆడ, తక్కువ. ఇంకా పోతా ఉన్నా తగ్గుతూ ఉంటుంది. ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం.